బుక్ లో ఫాస్టెస్ట్ విత్డ్రావల్స్ అండ్ మరియు బెట్టింగ్ కి ఎలాంటి పరిమితి లక్షణాలు లేవు.
ఒక గంట కష్టపడి నేను అయితే ₹1,00,000 అయితే సంపాదించాను. ఆగండి ఆగండి, ఇది ఉత్తుత కాదు, నిజమే, రియల్ మనీ. బ్యాంక్ నుంచి ఇప్పుడైతే ₹1,00,000 విత్డ్రా చేసుకొచ్చాను. అది ఎలా ఏంటో నేను మీకు చూపిస్తాను. ఆ గేమింగ్ వచ్చేసి క్రౌన్ లెవెన్, నా ఇన్స్టాగ్రామ్ ఫైల్ ఉంది.
బ్లైండ్గా ప్రెడిక్షన్ ఇవ్వదు. అలాగని ప్రతి మ్యాచ్ కవర్ చేయదు. ఒకసారి మ్యాచ్ ఇచ్చిందంటే తగ్గేదేలా.
ఈ ప్రపంచ నేను ఇప్పుడు మన సౌత్ అమెరికా వెళ్ళిన, అక్కడ బ్రెజిల్ కింద పడి లేచి అర్జెంటీనా అన్నిట్లో చేసినా కూడా తిప్పి కొడితే నాకు 60 నుంచి 70 వేల వ్యూస్ రాలి. నేను వీడియోస్ లోనే అడిగినా, నేను ఇంత కష్టపడి రైడ్ చేస్తున్నా, ప్లీజ్ వీడియోస్ చూడండి. ఇప్పుడు నేను బ్రెజిల్ నాకు యాక్సిడెంట్ అయింది బ్రో, బైక్ 4.5 లక్షలు అయింది, నాకు యూట్యూబ్ నుంచి 2 లక్షలు వస్తుంది, నేను ఎట్లా సర్వైవ్ అవ్వాలి? బెట్టింగ్ చేయాలి అంతే, నాకు వేరే ఆప్షన్ లేదు.
ఈరోజు అయితే బర్నింగ్ టాపిక్ బెట్టింగ్ యాప్స్ లేదా జూదము ఇలాంటివి ఉన్నాయి. దీని మీద ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో, ఎందుకంటే హాట్ హాట్ టాపిక్స్ అయితే, ఎందుకంటే naa anveshana వీళ్ళు రైజ్ చేసిన విధానము, ఎందుకంటే కొంతమంది సోషల్ మీడియాను బేస్ చేసుకొని వాళ్ళ సెలబ్రిటీ హోదాను బేస్ చేసుకొని as a common man and below middle class వాళ్ళను, తన ఫ్యాన్స్ను, తన అభిమానులను ఏ విధంగా మోసం చేసి వాళ్ళ లైఫ్తో ఆడుకుంటున్నారు. ఎందుకంటే కామన్ మ్యాన్కు, కామన్ పీపుల్కు ఒక విధమైన సెలబ్రిటీస్ ఏదైనా చెప్తే ఎందుకు వీళ్ళు యాడ్స్లో సెలబ్రిటీస్ని ఎందుకు తీసుకుంటారంటే జస్ట్ రీచ్ కావడానికి. ఎందుకంటే మన వాళ్ళు చేసే కూల్ డ్రింక్స్ కావచ్చు, ఎనీ ప్రోడక్ట్ ఒక సెలబ్రిటీ ఉంటే ఇంతవరకు రీచ్ అవుతుంటుంది. దాన్ని పాజిటివ్గా ఉంటే ఓకే. అలాగే నెగిటివ్ యాంగిల్లో ఇప్పుడు మన బెట్టింగ్ యాప్స్ కావచ్చు, చాలా రకాలుగా హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ వల్ల కొన్ని కూల్ డ్రింక్స్ను కానీ మత్తు పదార్థాలను ప్రమోట్ చేస్తున్న వాళ్ళను మాత్రం నిజంగా క్షమించకూడదు భయ్య. ఎందుకంటే ప్రజెంట్ జరుగుతున్నది నిజంగా అన్వేషణకు మాత్రం హ్యాట్సాప్. అలాగే సజ్జనార్ గారు కూడా దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ, ఇటు తెలంగాణ స్టేట్ కానీ, ఆల్ తెలుగు స్టేట్స్కు కావచ్చు, ఓవరాల్గా ఇండియా వైడ్ కూడా మోడీ ప్రభుత్వం కూడా దీని మీద చాలా సీరియస్ యాక్షన్. ఎందుకంటే దీంట్లో సెలబ్రిటీస్ను ఒక తమన్నా మీద కావచ్చు, ఇలా చాలామంది కూడా ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ ఉంటే వాళ్ళకు నోటీసులు ఇవ్వడము, వాళ్ళకు ఒక, ఎందుకంటే ఇవన్నీ కూడా జరిగాయి. ఇప్పుడు ఈ సోషల్ మీడియా అనేది మనకు ఒక 12 ఇయర్స్ నుంచి ఓవర్గా అయిపోవడం వల్ల ఎవరెవరు ఎందుకు ఫేమస్ అవుతున్నారో, వాళ్ళకున్న టాలెంట్ ఏంటో కూడా తెలియకుండా ఎందుకు ఫేమ్ అవుతున్నారో కూడా తెలియదు. ఎందుకంటే యాజ్ ఏ ఇండస్ట్రీ పర్సన్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంది. ఒక పొలిటీషియన్ లీడర్, పొలిటికల్ లీడర్ను ఫాలో అవ్వచ్చు, లేదా ఒక స్పోర్ట్స్ పర్సన్ను ఫాలో అవ్వచ్చు, ఎన్నో రకాల. ఎందుకంటే చాలా కష్టపడి మెడల్స్ సంపాదించి వారు వరల్డ్ ఫేమ్ అయిన వాళ్ళను మనం ఫాలో అయితే ఉపయోగం ఉంది. లేదా మంచి డ్యాన్సర్గా ఉన్న వాళ్ళు, లేదా ఒక మంచి టాలెంటెడ్ ఉన్న వాళ్ళను ఫాలో అవుతే ఏదైనా ఒక విధమైన పాజిటివ్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ ఏ విధమైన టాలెంట్ లేకుండా నన్ను చూడండి నేను ఇది చేస్తున్నానని ఎవడో బురదలతో పొందుతాడు, ఇంకొకడేమో కారము కళ్ళల్లో కొట్టుకుంటాడు, ఇంకొకడు కారం నములుతాడు, వాడు పెట్టి రీల్స్ పెడుతుంటే దానిలో ఫాలోయర్స్ అయ్యి ఫాలోయింగ్ అయ్యి అదే మిలియన్స్ వ్యూస్ పోవడం వల్ల వాళ్ళే సెలబ్రిటీలుగా ఫీల్ అయిపోయి వాళ్ళే బిగ్ బాస్లకు వెళ్ళిపోయి అక్కడి నుంచి, ఎందుకంటే రైతు బిడ్డనని పల్లవి ప్రశాంత్ లాంటి వాళ్ళు, ఇలా భయ్యా సన్నీ యాదవ్ లాంటి మరి లాంటి వాళ్ళు కొంతమంది ఎందుకు అవుతున్నారు, వాళ్ళు తర్వాత అది సెలబ్రిటీ హోదా వచ్చిన తర్వాత ఏదైనా మంచి పదార్థాలకు లేదా ఏదైనా మంచి ప్రొడక్ట్కు వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా ఉంటే వాళ్ళు కూడా అమౌంట్ ఇస్తారు. కానీ బెట్టింగ్ యాప్లలో ఇక్కడ ఇచ్చిన దానికంటే విత్ ఇన్ గ్రేస్ పీరియడ్లో, విత్ ఇన్ ఓవర్గా అట్ ఏ టైం నైటే ఓవర్ నైట్లోనే మొత్తం అమౌంట్ సంపాదించుకొని మొత్తం బంగ్లాలు, కార్లు, స్పోర్ట్స్ బైక్లు అది కొనాలి. ఇది ఎక్కువ అవ్వడం వల్ల ఏమైతుంది అంటే ఇన్స్టెంట్ అమౌంట్కు ఇన్స్టెంట్ మనీకి అలవాటైన వాడు ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ఆడుతూనే, ఆడడము కాదు ఆడిపించడం, ఆడిపించే వాళ్ళు. ఎందుకంటే ఒకడు చెప్పడం వల్ల ఆ యాప్స్ వల్ల వీళ్ళకు ఎన్ని కోట్లు వస్తున్నాయి ఏంటి అనేది మన అన్వేషణ చెప్పిన విధానం చూస్తే కనుక నిజంగా తను ఫస్ట్ నుంచి కూడా నేను కూడా ఫాలో అవుతున్నా. 4 ఇయర్స్ నుంచి తను ఎంతసేపు వరల్డ్ ట్రిప్ వేస్తూ అక్కడ తను చెప్పిన విధానంతో తనకు యూట్యూబ్లో వచ్చే అమౌంట్తోనే తను సర్వైవ్ అవుతూ చేస్తున్నాడు. ఎప్పుడు బెట్టింగ్ యాప్లు, ఎందుకంటే తను చెప్పిన విధానం, నా ఫాదర్ కూడా తన ఫ్రెండ్కి వచ్చిన అమౌంట్ను తను ఒక విధమైన కాయరాజా లాంటి కాయ దాంట్లో ఆడి డబ్బులు పోగొట్టుకొని ఇంటికి వచ్చి ఆత్మహత్య చేసుకునే పొజిషన్ నుంచి లక్కీగా సేవ్ అయ్యాడు. కాబట్టి నేను దీనిలో నిజంగా సీరియస్గా తీసుకుంటున్నానని ఫస్ట్ నుంచి కూడా తను వీళ్ళ మీద రైజ్ అయినాయి. వీళ్ళందరూ కూడా తన మీద, ఎందుకంటే ఇక్కడ నెగిటివ్ అందరూ ఎక్కువ అయిపోయి పాజిటివ్ మీద ఎప్పుడూ అది ఉంటుంది, కానీ ఎప్పుడు పాజిటివిటీ నెగ్గుతుంది అనే దానికి నిజంగా, ఎందుకంటే ఎంతమంది నెగిటివ్ ఉన్నా అని పాజిటివ్కు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అందుకనే ఈ మాత్రము ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సజ్జనార్ లాంటి వాళ్ళు కూడా దీని మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు, తీసుకోవాలి కూడా. అలాగే ఎందుకంటే మనం చూసాం హర్ష సాయి లాంటి వాళ్ళు మరియు చాలా మంది, ఎందుకంటే ఒకరికి డబ్బులు ఇచ్చేసి లక్షల మందిని మభ్యపెట్టి ఆ డబ్బులు ఎలా వచ్చాయి అంటే ఇలా బెట్టింగ్ యాప్ ఆడడం వల్ల వచ్చాయి, లేదా ఇట్లా ఆన్లైన్ గేమ్స్ ఆడడం వల్ల వచ్చాయి అని వాళ్ళు చెప్పడము నిజంగా నిజమేనేమో అనుకొని వాళ్ళు ఏదో రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తే ఆ 1000ని ఇటు బెట్టింగ్ యాప్లో, ఎందుకంటే 1000కి 10,000 వస్తాయి వితిన్ నిమిషంలో అని చూస్తే ఈ 10,000 ఓను 1000 రూపాయలు రోజంతా సంపాదించిన 500 1000 రూపాయలు దాంతోపాటు అప్పు చేసి ఇలా దీనివల్ల ఏమవుతుందంటే 2 టైప్ ఆఫ్ పీపుల్ తయారవుతారు. ఎందుకంటే ఈ ఆడడం వల్ల వాళ్ళు పాజిటివ్ తీసుకుంటేనేమో ఇంకొకరు ఎవరో ఒకరిని మోసం చేసో దొంగతనాలు చేసో ఇంకొకరినో చేసి ఆ డబ్బులు మళ్ళీ ఇవి ఆడడానికి వాళ్ళు ఆ సోర్స్ లేదు. సెన్సిబుల్ పర్సన్ అయితే వేరే వాళ్ళ నుంచి అప్పులు తీసుకున్న వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి కూడా చాలా వరకు ఇదే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నిజంగా బెట్టింగ్ యాప్స్ను నిజంగా బ్యాన్ చేయాలి ఇలాంటి, ఎందుకంటే ఫేక్ సెలబ్రిటీస్ అని ఫీల్ అవుతున్న వీళ్ళనందరినీ ఒక నిజంగా ఏం చేసినా తప్పు లేదు నిజంగా. ఎందుకంటే వాళ్ళ సెలబ్రిటీ హోదాను అడ్డు పెట్టుకొని కోట్లు సంపాదించేద్దాము, కామన్ మ్యాన్ మోసం చేద్దాము అన్న ఇలాంటి వాళ్ళని. ఎందుకంటే చూసాము ఈ ఎవరు మన పల్లవి ప్రశాంత్ లాంటి వాళ్ళు ఏంటంటే నేను రైతు బిడ్డను భయ్యా, రైతు బిడ్డను, రైతును కాపాడండి, రైతును అంటే రైతుల కోసం ఏం చేశాడు అంటే అంతవరకు చేనులలో ఫొటోస్ పెట్టి చూసారా మట్టిలో అన్నం తిని, ఎవడన్నా మట్టిలో అన్నం తింటుంటాడు. ఇప్పుడున్న రైతుల్లో యాజ్ ఏ రైతు, యాజ్ ఏ పర్సన్ రైతులుగా నేను రైతుగా, ఎందుకంటే రైతు బిడ్డతో పాటు రైతుగా నేను చేస్తూనే ఉన్నాను. అలాగే నేను కూడా నంద్యాల సరౌండింగ్లో నా గురించి అడిగితే అందరికీ తెలుసు. నా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నా ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకు కూడా ఇవన్నీ నేను యాజ్ ఏ రైతుగా ఎంత కష్టపడతాను ఏంటి అనేది కూడా అందరికీ తెలుసు. కానీ ఇలా ఫేక్గా నేను రైతు బిడ్డనని చెప్పుకొని ఒక సోషల్ మీడియాను వాడుకొని బిగ్ బాస్కి వెళ్ళి తర్వాత బయటకు వచ్చి దాన్ని ఏదో ఒక అవార్డు లాగా ఫీల్ అయిపోయి సెలబ్రిటీలా ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల కోట్లు సంపాదించేసి మిగతా వాళ్ళ జీవితాలు ఏమైపోయినా పర్లేదు అనుకునే వాళ్ళను మాత్రం నిజంగా క్షమించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కష్టపడు, రేపొద్దున నువ్వు కష్టపడి బయటికి, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది, ఒకరనే కాదు, ఏ విధమైన బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసేవాళ్ళు. ఎందుకంటే నేను కూడా బెట్టింగ్ అంటే ఫస్ట్ నుంచి కూడా నేను మా ఫాదర్ కానీ ఈ గేమ్స్ అంటే కూడా చాలా చిన్నప్పటి నుంచి పేకాట అన్నా కానీ ఊర్లో చిన్నపిల్లలు ఆడినా మా ఫాదర్ అయితే క్షమించేవాడు కాదు, కొట్టడం కానీ బయటికి పంపడం కానీ ఆడొద్దురా అని చెప్పడం కానీ ఇలాంటివి చేసేవాడు. దానివల్లనే నేను ఆడలేదు. కానీ బెట్టింగ్ యాప్లో ఏంటో చూద్దామని ఒక్కోసారి నేను కొంతవరకు ఆడి ఏదో చేసినప్పుడు చూస్తే, ఎందుకంటే వాళ్ళు ఏ టైప్ ఆఫ్ ప్రమోట్ చేస్తారు ఏంటి అంటే మనకేదో మళ్ళీ రివర్స్ అమౌంట్ ఇచ్చేసి ఆడిచ్చేసి, ఎందుకంటే అమౌంట్ ఊకిస్తారా ఇవ్వరుగా, మళ్ళీ వడ్డీ అమౌంట్ దాన్ని ఆ అమౌంట్ అది పోగొడతారు. తర్వాత ఈ అమౌంట్ రావడానికి వాళ్ళు ఫోర్స్ చేసే అమౌంట్లు, ఎందుకంటే అమౌంట్ చేసే వాయిస్లు ఎన్నో ఉంటాయి. ఇలాంటివన్నీ తట్టుకొని నిజంగా సొసైటీలో పేరు పోతుందని నార్మల్, ఎందుకంటే లో మైండ్ చాలా డెలికేట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, సూసైడ్ లాంటివి ఎక్కువ క్రియేట్ చేస్తారు. దానివల్ల ఒక సంసారాలు, ఎందుకంటే వీళ్ళు చేసేది ఏంటంటే లక్షలో ఒక 10,000 5,000 ఏదో ఇచ్చేసినట్టు చేసి ఒక హర్షసాయి ఇలాంటి వాళ్ళు ఎంతమంది కోట్లు వెనకేసుకొని ఇలాంటివి నిజంగా సెలబ్రిటీ హోదా ఇలా కాదు, కష్టపడి ఇలా కష్టపడండి, ఇలా చెయ్యండి, ఇలా చేస్తే ఇలా ఉంటుంది, రైతు పని కావచ్చు, స్పోర్ట్స్ పని కావచ్చు, యాజ్ ఏ పర్సనల్గా. ఎందుకంటే యూత్ ఇవన్నీ యూతే చూస్తారు. యూత్లో ఉన్న వాళ్ళకు ఏంటంటే ప్రతిదీ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఆ ఎగ్జైట్మెంట్ను క్యాచ్ చేసుకొని ఇంట్లో వాళ్ళకు సఫర్ చేస్తూ ఎంతో వాళ్ళ లైఫ్ను తో ఆడుకుంటున్న ఇలాంటి వాళ్ళని మాత్రం క్షమించకూడదండి. నేను కూడా నిజంగా అన్వేషణ కానీ సజ్జనార్ గారు కానీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇలాంటి వాళ్ళని ఎక్కడున్నా కానీ, ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో మీకు ఈజీగా క్యాచ్ కాబట్టి ఇలాంటి వాళ్ళని పెద్దవాళ్ళని ఏరేస్తే కింద ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా డైల్యూట్ అవుతారు, డిజాల్వ్ అయిపోతారు. కాబట్టి this the request and please ఎవ్వరు ఇలాంటి సోషల్ మీడియా ఫ్రాడ్లోకి ఇన్స్టెంట్ మనీ కోసం ఇలాంటి యాప్లను ఎంకరేజ్ చేయకండి ప్లీజ్.